నమస్కారం. Sri Bala Tripura sundari Jyotisya peetham. ఈ నెల ముప్పై తారీఖు నుండి ఆదివారం మార్గశిర మాస శుక్ల దశమి నుండి శుక్రమూఢం ప్రారంభమవుతుంది. మళ్ళీ ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు వరకు శుక్రముఖ మూఢమి ఆఖర మాఘమాస బహుళ ఏకాదశి వరకు ఉంటుంది. ఈ శుక్రమూఢంలో వివాహము, ఉపనయనము, గృహప్రవేశం, శంకుస్థాపనలు అనే విశేష కార్యక్రమాలు, దేవతా ప్రతిష్టలు కూడా మనం చేయకూడదు. శుక్రుడు రవితో ఎప్పుడైనా కలిసినప్పుడు, రవి శుక్రుడుతో కలిసినప్పుడు శుక్రమూఢం ఏర్పడుతుంది. ఈ శుక్రమూఢంలో అమ్మాయి కూడా, వివాహమైన అమ్మాయి కానీ అత్తవారింటికి వెళ్ళాలన్నా, అత్తవారింటికి ఇంటికి రావాలన్నా, పుట్టింటికి రావాలన్నా సరే, నెలలు నిండిన వారిని కూడా ఈ శుక్రమూఢంలో కంటే ముందు రోజు, ఒక రోజు ముందు రోజు నిద్ర చేయటం మంచిది. అలా శుక్రమూఢంలో విశేష నక్షత్ర శాంతి యథావిధిగా చేసుకోవచ్చు, ఎటువంటి దోషం లేదు.